నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని కొండ్లపూడి గ్రామ సర్పంచ్ కుమారుడు ఏకుల చంద్ర, సర్పంచ్ కుమార్తె ఏకుల శాంతకుమారి, ఇద్దరు వార్డు మెంబర్లు ఇరగా రమణయ్య, శరత్, ముఖ్య నాయకులు రమేష్, వారి మిత్రబృందం వైసీపీకి రాజీనామా చేశారు. నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి మాట్లాడారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తరువాత వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునేందుకు కూడా ఎవరూ మిగలరని ఎద్దేవా చేశారు. ఎన్నికల షెడ్యూల్ వచ్చిందని ఏ ఒక్క అధికారి కూడా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలు వినే పరిస్థితి ఉండదన్నారు. అధికారులందరూ ధైర్యంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం చైర్మన్ వేమిరెడ్డి సురేంద్రరెడ్డి, టీడీపీ మండల ఉపాధ్యక్షుడు వెడిచర్ల వెంకటేశ్వర్లు యాదవ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం కొండ్లపూడి సంఘం నుంచి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరిక. ముఖ్యంగా యువ నాయకుడు రమేష్, అదేవిధంగా ముగ్గురు వార్డు మెంబర్లు రమణయ్య కావచ్చు, లేదా శరత్ కావచ్చు, పోలమ్మ, లావణ్య, ఏదైతే వీరందరూ కూడా ముగ్గురు వార్డు మెంబర్లు, అదేవిధంగా రమేష్, ఇంకా కూడా అనేక మంది అక్కడ వార్డుకు పోటీ చేసిన వాళ్ళు కావచ్చు, గెలిచిన వార్డు మెంబర్లు ముగ్గురు ఈనాడు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరికలు. ఈ యొక్క చేరికలతో ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయి. గతంలోనే నేను చెప్పాను, ఓ నెల నెల రోజుల ముందే, ఈ నెల రోజుల్లో పెద్ద ఎత్తున చేరికలు ఉన్నాయి. కీలకమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు రాజీనామా చేసి టీడీపీలో చేరుతున్నారని అదే జరిగింది. మీరే చూశారు ఎంత పెద్ద ఎత్తున సర్పంచులు, డివిజన్ నాయకులు, ఎంపీటీసీలు తెలుగుదేశం పార్టీలో చేరారు. అదేవిధంగా ఈరోజు రమేష్ కావచ్చు, ముగ్గురు వార్డు మెంబర్లు కావచ్చు, పోటీ చేసిన వాళ్ళు కావచ్చు, పెద్ద ఎత్తున వీరంతా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరడం. అంతేకాదు, రాబోయే రోజుల్లో కూడా మరిన్ని చేరికలు ఉన్నాయి. నాకు స్పష్టంగా అర్థమయ్యేది ఒకటే, రాష్ట్రంలో ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు, సైకిల్ గుర్తుకి ఓటు వేయాలని కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవన్నీ సక్రమంగా సాగాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజల ఆకాంక్ష బలంగా ఉంది. ఎన్నికల నోటిఫికేషన్ ఇప్పటికే షెడ్యూల్ వచ్చింది. అనుభవజ్ఞుడైన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజల ఆకాంక్ష బలంగా ఉంది.
ఎన్నికల నోటిఫికేషన్ ఇప్పటికే షెడ్యూల్ వచ్చింది. ఎన్నికల నోటిఫికేషన్ ప్రారంభమైతే ఆనాటికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునే దానికి కూడా కార్యకర్త మిగిలిన పరిస్థితి. అనేక మంది ఇంకా ఇంకా ముందుకు వస్తూ ఉన్నారు. వారందరినీ సాదరంగా స్వాగతిస్తూ, ఎవరైతే అధికారంలో లేని వేళ తెలుగుదేశం పార్టీ కోసం కష్టం చేశారో ఆ యొక్క కష్టం చేసిన కార్యకర్తలు, నాయకులు కావచ్చు, గత సంవత్సరం రోజులుగా నాతో పాటు నడుస్తున్నటువంటి నాయకులు, కార్యకర్తలు కావచ్చు, ఎన్నికల వేళ చేరుతున్నవారు కావచ్చు, ఎన్నికల వేళ అండగా వస్తున్నామని ముందుకు వచ్చిన తీరు, ఇవన్నీ కూడా మరింత సంతోషాన్ని ఇస్తూ ఉన్నాయి. ఎందుకంటే షెడ్యూల్ వచ్చింది కాబట్టి ఇంకెవ్వరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాట వినే అధికారులు ఎవరు ఉండరు. షెడ్యూల్ వచ్చింది కాబట్టి ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాట వినే ఏ అధికారి ఉండడు. ఎక్కడా కూడా ఇబ్బందులు ఉండవు. అధికారులు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారు. రాబోయేది చంద్రబాబు గారి ప్రభుత్వం కాబట్టి కాస్త మొగ్గు ఇటే ఉంటుంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలు ఇక ఏ ఒక్కరూ వినే పని లేదు. కాబట్టి ఇవన్నీ కూడా అర్థం చేసుకొని రావాలని ఆకాంక్ష ఉన్న అందరూ కూడా అన్ని రకాల కూడా స్వాగతం పలుకుతూ చరిత్ర సృష్టించే అతి భారీ మెజార్టీతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని మనస్ఫూర్తిగా చెప్తూ.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.